మన గుంటూరు వాస్తవ్యులే. తొర్రూరులో ఒకవైపు వివిధ పత్రికలలో పత్రికా విలేకరిగా పనిచేస్తూ, మరొక వైపు ఇది మాత్రమే సరిపోదు, నా ఆలోచనకు తగ్గట్టుగా ఇంకేమైనా చేస్తే బాగుంటుంది, ఉట్టిగా అంటే ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ సమాచారం అందించడము, సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా ప్రయత్నం చేయటంతో పాటుగా ఇంకా కొంత ఏదైనా మేలు చేస్తే బాగుంటుంది ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాల మీద అనేటువంటి ఆలోచనతోని సుమారుగా ఐదారు సంవత్సరాలు అవుతుంది నేను మదర్ వాలంటరీని చూడబట్టి. Mother voluntary organization అనేటువంటి ఒక పేరుతోని తొర్రూరులో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను చేయటం జరుగుతుంది. ఎవరికైనా హెల్ప్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఏదో విధంగా దారి దొరుకుతుంది. హెల్ప్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఏదో విధంగా దారి దొరుకుతుంది. ఆ విధంగా ఇవాళ మన స్కూల్ పిల్లలకు పరీక్ష పరీక్షలు సమీపిస్తున్నటువంటి టైంలో ప్యాన్లు ఇవ్వాలి, పెన్నులు ఇవ్వాలి, మెటీరియల్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగిన వెంటనే ఆ దారి ఇట్టే మాధవరెడ్డి గారి ద్వారా దొరికింది. అంటే ఎవరో ఒకరు విక్రమ్ నా మదర్ వాలంటరీ ద్వారా నేను పలానా స్కూల్ పిల్లలకు హెల్ప్ చేస్తాను అని ముందుకు రావటం జరుగుతుంది. పిల్లలు స్కూల్ పిల్లలే కాదు, తొర్రూరులో వాటర్ ప్లాంట్ పెట్టాడు చాలా తక్కువ కాస్ట్తోని. ఒకవైపు ఇరవై రూపాయలు వాటర్ కొనుక్కుంటున్నటువంటి టైంలో ఐదు రూపాయలు రూపాయలు ఐదు రూపాయలకు ఒక can water. Once again happy birthday Madhava Reddy గారు, అలాగే పిల్లలందరూ కూడా thanks. మరి ఈ సందర్భంగా.